నేనెంత కపట కృత్యములు అభినయించితిని, నేనెంత కపట కృత్యములు అభినయించితిని. నన్ను కార్యమునకు మీ నియమించినప్పుడు భగవానుడకు విశ్వామిత్రుడు నేనెంత రత్నకు పాల్పడనని తలంపకయ్య కదా గురుదేవా. గురుదేవా, ఇనుమును పట్టి అగ్నికు సమ్మెట పెట్టినట్లు నీ వల్ల కదా నేనెంతటి నిష్ఠూరంతపు కార్యమునకు ఒడిగట్టితిని మహాత్మా, నేనెంతటి నిష్ఠూర. మీ ఆజ్ఞను బట్టి మీ ఆజ్ఞను బట్టిని ఆదిత్య సత్యకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తికి లెక్కలేనన్ని ఇక్కట్లు స్వయముగా నేను పెట్టి నేను మీకు చెల్లింపవలసిన గురుదక్షిణని శేషముగా చేయించుకుంటుని కదా మహాత్మా. కానీ కానీ నేను అన్ని విధముల దిక్కుమాలిన వాడై ఈ ప్రపంచమునకు రోజు చావక బ్రతికి ఉన్నానయ్యా. నాకు తపం బిందులకు నా పాపములకు ప్రాయశ్చిత్తమే అది. ఏ ఏ కర్మములాచరింపనగు క్షేత్రములు మెట్టను, ఏ ఏ తీర్థములందు కృంగనగు, ఏ ఏ దైవము గొల్వనో. నా ఈ పాపము తప్పిపోవుటకు అనంత అనంత దీనబంధు పాహి పాహి కృపా ఆపన్నుడను ఆపన్నుడను నీవే దిక్కగుము కొలుతు నిన్ను విశ్వేశ్వరా. ఆ ఆ నా దుఃఖము శాంతించుగాక. గురుదేవ, మహానుభావ, సత్యము పరబ్రహ్మ స్వరూపము. ఈ సత్యము పరబ్రహ్మ స్వరూపము అద్దాన సకల ధర్మములు సకల సత్కర్మములు వెలయుచుండుననియు తత్ప్రభావమున ఆ పరమేశ్వరుడు జంగమ స్థావర విశిష్టంబులైన భువనముల సృష్టింపను పెంపను హరింపను సమర్థుండననియు ఆహా ధర్మక్షత్ర విధులను అనుసరించి సకల లోకవీతంపై సమస్త సురముని వర్ణనీయంపై అనన్య సామాన్యంపై ఆహా ఆ నిత్య సత్య సౌశీల్యంబు ముజ్జగంబులకు వచ్చి బంతి అనందుగును అట్టి నిత్య సత్యకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి అని నిండు సభాముఖంలో వక్కానించిన పలుకులు యథార్థములు గురుదేవా, ముమ్మాటి యథార్థములు గురుదేవ. హరిశ్చంద్రుడు సత్యస్ఫూర్తిని పరీక్షించులను పట్టుపట్టి హరిశ్చంద్రుడు సత్యస్ఫూర్తిని పరీక్షించులను పట్టుపట్టి హరిసద్వర్గములైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యము జయించిన మానవుడు ఎవడు ఈ భూలోకమున లేడని పలు విధంబుల పలు విధంబుల కపటంబుల చుట్టి ఆహా మీరు చేసిన ప్రతిజ్ఞ కార్యములకు సొంగభంగము అటల్లక తప్పలేదు గురుదేవా. హరిశ్చంద్రుడు సామాన్యుడు కాదు, అనన్య సామాన్య సత్యనిష్ట గరిష్టపరుడు, త్రిభువనముల సత్యసంధుడు. అటువంటి హరిశ్చంద్ర చక్రవర్తి దుఃఖములు అటువంటి హరిశ్చంద్ర చక్రవర్తి దుఃఖములు తలంచినచో వజ్రకాటిని హృదయము సైతము నవనీత సమానములు కాకపోవు సుమా. అటువంటి హరిశ్చంద్ర చక్రవర్తిని అటువంటి హరిశ్చంద్ర చక్రవర్తిని బొంకించుట ప్రళయ నిర్ఘాతము అరచేత పట్టవచ్చు, హేమశైలంబు కొనగా ఎత్తవచ్చు, దీని భూమిని రెండు సంధింపవచ్చు. కానీ ఆ హరిశ్చంద్రుని బొంకించుట మాత్రం గురుదేవా నా తరము కాదు కదా, నీ తరము కాదు కదా. ఆహా తుదకు సకల జీవులను సృష్టించిన సకల జీవులను సృష్టించిన బ్రహ్మతరము కూడా కాదు, ఆ బ్రహ్మతరము కూడా కాదు. పాపమా చంద్రమతి లోహితాస్యులు ఆ కాలకౌశికుని సేవా నిర్బంధములో ఎటువంటి ఇక్కట్లు పడుతున్నారో పరమేశ్వర భక్తవ శంకర బోలా శంకర ఓం నమో నీలగలే నాగేంద్రమణి భూషితే ఓం నమో నటశేఖరే నవ్యాజ పరప్రకృతే ఓం నమో నిటలేక్షణే నిశ్చిత కృతజిత త్రిశూలకస్తే నమస్తే.
నమస్తే హిమశైల సుతపతే కైలాస కాశీపతే. ఆ ఆ శంభో శివ శంభో భవకరణ శివ శంభో భవకరణ హర హర మగదేవా హర హర మగదేవా శివ శంభో భవకరణ. ఆ ఆ ఆ గగమమ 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 మమ దద మమ దద మమ దద మమ దద గగమమ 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 గమ మమ దద మమ దద మమ దద మమ సా ని ద మ ద ని సా నీ ద మ ద మ గ ని గ మ ద ని సా ని ద మ ద ని సా ని ద మ ద మ గ ని గగ మమ మమ దద గగ మమ మమ దద గగ మమ మమ దద గగ మమ మమ గగ మ గ మ ద గగ మ గ మ ద గ గ మ ద ని సా గ మ ద ని సా గ మ ద ని సా.
గరల కంఠన మొర వినవా గిరిసుత అరదేహ సురదేవరా. గరల కంఠన మొర వినవా గిరిసుత కరదేహ సురదేవరా. సరగుణ దయచేయ సమయమిదే దేవా, సరగుణ దయచేయ సమయమిదే దేవా శంభో శంభో. సరగుణ దయచేయ సమయమిదే దేవ. తిత్త తిమిత కిరతకు తలంగు తగదిమి తగదిమి తగజను తిత్త తిమిత కిరతకు తలంగు తగదిమి తగదిమి తగజను తిత్త తిమిత కిరతకు తలంగు తగదిమి తగదిమి తగది తరిగిడ తరిగిడతో తరిగిడ తరిగిడతో తరిగిడ తరిగిడతో తలకు జన తాం తలకు జనం తలకు జన తాం తలకు జనం తలకు జన దీం తరణ దగ్గర దగ్గర దీం తరణ దగ్గర దగ్గర దీం తరణ దగ్గర దీం తరణ దీం తరణ తగదిమి దీం తరణ దీం తరణ తగ దీం తరణ దీం తరణ తగది తద్ది తరిగిడతో తద్ది తరిగిడతో తద్ది తరిగిడతో సరగుణ దయ జయ సమయమిదే దేవా, సరగుణ దయ జయ సమయమిదే దేవా, సరగుణ దయ జయ సమయమిదే దేవా. కరిచర్మాంబరధారి కరిచర్మాంబరధారి దీవిల్చమా దయ చూపమా, దీవిల్చమా దయ చూపమా, కరుణించు కాపాడు పరమేశ్వర శివ శంభో భవకరణ హర కర మగదేవా, హర కర మగదేవా శివ శంభో భవకరణ. ఆ ఆ ఆ తోం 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 దిరి దిరి తోం దిరి దిరి తోం దిరి దిరి తోం దిరి దిరి తోం దిది అనదరి తోం దిరి దిరి తోం దిరి దిరి తోం దిరి దిరి తారి ఆనా దిరి దిరి తోం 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 దిరి దిరి తోం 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 దిరి దిరి తోం దిరి దిరి తోం దిరి దిరి తన దిరి తోం దిరి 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 నా దిరి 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 నా దిరి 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 నా దిరి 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 తో ని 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 ధరణి ధరణి దప బస ని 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 సరి సని సగ రి రి సరి రి సరి సని ని స రి ని ధరణి ధరణి దప ని ని ద స ని ని రి స స గ గ రి రి గ గ స రి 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 ని the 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 రి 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 గ గ గ గ రి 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 గ రి మా రి మరి సరి సని సని పని ప మ పరి గ సరి స మ మ మ స స స స స స సరి స పని ప స స స స మ ప మ మ పని ద మ ప మ పని ద మ ప మ పని ద ప పద ప సరి స పద ప సరి స పద ప సరి స మ మ మ ప ప ప the the ని ని స స గరి దరి మా నిస్సత్య గగ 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 నిస్స ధరణి ని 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 ధరణి ధరణి దప ధరణి ని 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 ధరణి ధరణి దప ధరణి ని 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 ధరణి ధరణి గమదని సగ సని సగ ధని ధని నమ గమదని సగ ధని సగ ధని ధని గమదని సగ ధని సగ ధని ధని గమదని స గమదని స గమదని స లింగ రూప భవ భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ తురంగ చరాచర సంగ రూపయ కారకర లింగ రూప భవ భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ తురంగ చరాచర సంగ రూపలయ కారకరా భూతనాథన భుజగ భూషణ భూతనాథ భుజగ భూషణ భూతనాథ భుజగ భూషణ పరాత్పర హర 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 మగదేవ జయద్వద ప్రభి ప్రమత్తమద్భుజంకమస్తు తగ తగ తిమిత్తమత్కరాల బాల కవ్యకా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జయద్వద ప్రభి ప్రమత్తమద్భుజంగమస్తు దగ దగ తిమిత్తమత్కరాల బాల కవ్యకా. దిమిద్ధిమి దిమిద్వనన్ మృతంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండ వశివకా. అగర్భ సర్వమంగళ కళా కదంబ మంజరీ రస ప్రభాకమాదు పురాంతకం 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 మఖాంతకం మఖాంతకం గదాంతకాంతకాంతకం గవాంతకాంత కంభజే. ప్రఫుల్ల నీల పంకజం ప్రపంచగాలి మగ్గద విడంబికంఠ కంద రుచి ప్రబంధ బందరో. మరచ్చితం పురచ్చితం మరచ్చితం పురచ్చితం మకచ్చితం మకచ్చితం తదస్య కాంత కచ్చితం గవాంతకాంత కంభజే. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో.